వేదిక ముందున్న అక్క చెల్లెమ్మలందరికీ నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు అందరం కూడా మన డబ్బులు మన లెక్కలు, అవునా? మన డబ్బులు మన లెక్కలు. ఈరోజు ఒక యాప్ తయారు చేసినారు. మీకు క్వశ్చన్ అడుగుతా, మీ నోటేంటి చెప్తే ఓకే అనుకోవచ్చు. ఈ యాప్ 40 సంవత్సరాల కింద, 40-50 సంవత్సరాల కింద తయారు చేసినారు. మీకు ఎవరికైనా తెలుసా? వేదిక ముందు ఉన్న అక్క చెల్లెమ్మలు కావచ్చు, వేదిక ముందు ఉన్న వీళ్ళందరూ కావచ్చు, ఒక యాప్ తయారు చేసిండ్రు అప్పట్లో. మీకు తెలుసా? తెలుసా? ఎవరికి తెలీదు. నేను చెప్తున్నా ఆ యాప్ ఏంటని. పల్లెల్లో ఒక అవ్వ, చదువు లేకున్న అవ్వ రోజు పాలు పోస్తుంటుంది. గోడ పైన, పేడ గోడ పైన అయితే సున్నంతో 1, 2, 3 అని వస్తుంది. అదే సున్నం గోడ పైన అయితే మసితో 1, 2, 3 అని అప్పుడు లెక్క. అది యాప్ కదా. మరి మీరందరూ ఎందుకు చెప్పలేకపోతారు? మీరందరూ పల్లెల్లో ఉన్నోళ్ళే కదా. ఆ రోజు అది యాప్ తయారైందా కదా. నేను ఎందుకంటే మీ అందరూ ఇక్కడ అక్క చెల్లెమ్మలు పల్లెల నుంచి వచ్చినారు కాబట్టి ఆ విషయానికి తీసుకొస్తే కొంచెంసేపు నవ్వుకుంటారనే ఉద్దేశంతో ఆ యాప్ గురించి మాట్లాడడం జరిగింది చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేయడం జరిగింది. ఎందుకంటే నేను కూడా పల్లెల్లో ఉన్నాను కాబట్టి ఆ రోజుల్లో పాలు పోసే ప్రతి అవ్వ కూడా లెక్కలు తెలిసేలేదు. వాళ్ళు గోడ మీద రాసేది, ఈరోజు 1 పోపించుకున్నాం, 2, 3, 4 అని చెప్పి డబ్బులు అడిగితే టకా అని చెప్పేస్తుంటారు. అవునా? బొగ్గుతో కావచ్చు, లేదంటే సున్నంతో కావచ్చు, ఏదైనా కూడా ఆమెకి జ్ఞాపకం ఉండే విధంగా ఆ యాప్ ఆ రోజుల్లోనే తయారు చేసిన ఘనత మా అవ్వ అక్క మన ఆడపడుచులకే దక్కిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి అక్క చెల్లెమ్మ ఆ కుటుంబాన్ని పోషించుకోవాలా, ఆ కుటుంబం ఆడపడుచు బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో దాదాపుగా 25 సంవత్సరాల ముందు చూపు చూసి ఇది సంఘాలని చేయించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పచ్చు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకొని పోతుంటే ప్రతి అక్క చెల్లెమ్మలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజల్లో 2.5 కోట్ల జనాభా ఉన్న అక్క చెల్లెమ్మలు మేలు చేయాలని మంచి ఉద్దేశంతో మొన్న కూడా మీరు చూశారు, సూపర్ 6 సూపర్ హిట్ అనే పథకం.
అవ్వ తాతలకి 4,000 రూపాయలు పెన్షన్. ఇంట్లో కొడుకు కోడలు ఎవరైనా చూస్తారో లేదో కానీ నేను ఒక ఇంటికి ఒక పెద్దన్నగా ఉంటానని ఆ పెద్ద దిక్కు అయినటువంటి వాళ్ళకి 4,000 రూపాయలు ఇస్తున్నాడు అవ్వాతాతలకి. అదేవిధంగా ప్రతి అక్క చెల్లమ్మ వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలా, వాళ్ళ పిల్లలు చదివించుకుంటేనే ఆ ఇల్లు బాగుంటుందని ఒక ఉద్దేశంతో తల్లికి వందనం ఎంతమంది అయినా పిల్లలు ఉండండి, అది అక్క చెల్లెమ్మలు బాగుంటేనే బాగుంటుందని వాళ్ళ పిల్లలు చదివించుకునే వాళ్ళు కూడా తల్లికి వందనం ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అది కాకుండా పొద్దున్న లేస్తూనే కష్టపడి సాయంకాలం వరకు ఎన్నో కష్టాలు పడుతుంటారు. నెల రోజులు కష్టపడినా కూడా వాళ్ళు ఎప్పుడైనా నెలకు 15 రోజులకి పుట్టినీళ్ళు జ్ఞాపకం వస్తుంటుంది. పుట్టినీళ్ళు కావచ్చు, అన్న ఇల్లు కావచ్చు, ఏదో వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు నిలుపుకొని ఊరికి పోవాలంటే మొగుడిని భర్తను అడిగితే డబ్బులు ఇచ్చలేదు. అలాంటి పరిస్థితిలో నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదయ్యా, మా అన్న ఫ్రీ బస్ ఇచ్చాడని చెప్పి అందరూ కూడా ఫ్రీ బస్ ఎక్కించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి కార్యక్రమాలు అక్క చెల్లెమ్మలకే. ఈరోజు తమ్ముడు అడిగాడు, అక్క చెల్లెమ్మలకే బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి, మాకేం లేవు అంటాడు. నేను వాస్తవమే, మీకు ఇచ్చింటే అది యాదో ఒక బార్ షాప్లో బీర్ షాప్లో పోతుండేమో కానీ, కాబట్టి ఆ బారు బీర్ షాపుల్లో పోతుంటే మీ అకౌంట్లో మీ ఉన్నదాన్ని ఖాళీ అవుతుండే. మా అక్క చెల్లెమ్మలు అకౌంట్లో ఉంది కాబట్టి ఆ కుటుంబాన్ని పోషించుకునే దానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఏమంటారమ్మా, అవునా? కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఏదైనా కూడా ఇప్పుడు కూడా అంత నాగరికం ఇప్పుడు కూడా ఎంతో వచ్చింది. ఇప్పుడు ఆ అవ్వ అక్క ఎంత బాగా చెప్పింది స్పష్టంగా, ఎంత అప్పు తీసుకున్నాం, ఈరోజు ఎంత ఉంది బ్యాంకులో, మనం ఎంత రుణం కట్టాలా అనేది ఎంత క్లీన్గా ఉంటుంది. ఆ రోజుల్లో బుక్లో రాసి మనం అప్పు కట్టినా కూడా నువ్వు అప్పు కట్టలేదనే రకంగా ఆ రోజుల్లో కొన్ని జరిగింటాయి. అలాంటి జరుపుకోకున్నట్ల దూరదృష్టితో వాళ్ళకి ఏది అన్యాయం జరుపుకోకున్నట్లు ఉండేదానికి ఒక యాప్ ఈరోజు ఇంత ప్రత్యేకంగా యాప్ తయారు చేసి, ఆ రోజుల్లో మీకు పల్లెల్లో ఒక యాప్ అయితే ఈరోజు ప్రత్యేకంగా డబ్బులకు ఒక యాప్ తయారు చేసిన ఘనత మన నారా లోకేష్ బాబు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గానికి ఈరోజు దాదాపుగా 1451 సంఘాలుంటే 8,199 మంది సభ్య అక్క చెల్లెములుంటే వాళ్ళకి మొత్తం 82 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుగుతున్నాయి. పల్లెల్లో కూడా ఎక్కడ చూసినా కూడా ప్రతి రైతన్నకి మేలు జరుగుతుంది, ప్రతి రైతన్న పిల్లలకి అందరికీ మంచి జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు అభివృద్ధి కూడా జరుగుతుంది. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని విధాలుగా. ఈరోజు చూడండి, ఆ ఇంటిలో ఉన్న పల్లెల్లో ఉన్న ప్రతి పల్లెకి ఇల్లు లేకుండా ప్రతి అక్క చెల్లెమ్మలు కావచ్చు, అందరికీ ఈరోజు పల్లెలకైతే 3 సెంట్లు భూమి ఇచ్చేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. సిటీలో అయితే 2 సెంట్లకి ఉన్న స్థలంలోనే
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా సప్లై.
ఇల్లు కూడా అదే ఆ సెంట్లు 3 సెంట్లు పల్లెల్లో ఇస్తూ ఆ ఇల్లు కూడా శాంక్షన్ జవాబారి మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబాన్ని పోషించుకునే దానికి అన్ని విధాలుగా అన్ని సంఘాలు మీకు డబ్బులు వస్తున్నాయి. అది అందరూ కూడా వేరే దానికి వాడుకోకున్నట్ల అది పొదుపు చేసేదానికి మంచి అవకాశం కల్పించినారు. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ముందు ముందుకు తీసుకుపోతే మీరందరూ కూడా రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలకే పెద్దపీట అనే రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రం అనే విధంగా ఈరోజు మీరు అందరూ తెలిపే విధంగా ఈరోజు మీరు ప్రయాణం చేయాలని మీ అందరూ కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు కూడా మన ప్రధానమంత్రి సూర్యఘర్ అనే విషయానికి మీరు మన అక్క చెల్లెమ్మలు ఎంతమంది ఉన్నారు, మనకి ఏ మండలానికి ఎన్ని వచ్చినా అనేది కూడా మరి ఒక్కసారి అక్క చెల్లెమ్మలు వివరిస్తే 2 కిలోవాట్స్ నుంచి 3 కిలోవాట్స్ తీసుకున్న వాళ్ళకి కరెంటు బిల్లు 25 సంవత్సరాలు ఉంటుంది. ఆ మిద్దె పైన మీరు ఇది కరెంటుకు పోయే కరెంటు కొనే పని లేదు. మీరు మన ఇంట్లో ఆ భర్త ఈ కరెంటు బిల్లు కడితే అతనంగా ఎందుకు టీవీ చూస్తావు పొద్దున్న సాయంత్రం వరకు అనే పని కూడా అనే పని ఉండదు. ఎందుకంటే ఆ మిద్దె పైన మనము సూర్యఘర్ అని చెప్పి ఆ ప్లేట్లు బిగించుకుంటే గిన కరెంటు సోలార్ అంటే వాళ్ళకి వాళ్ళ భాషలో చెప్తాం, సోలార్ అంటే ఏమి సోలార్ అంటాడు. వాళ్ళ భాషలో చెప్పారు కదా. నేనేం నాకు సోలార్ నాకు తెలుసు, అయినా వాళ్ళకి సోలార్ అంటే ఏమంటారు, మిద్దె మీద గ్లాస్ అంటే కరెక్ట్గా తెలిసిపోతుంది వాళ్ళకి. అంటే అందరికి తెలిసి ఉంటుంది, మీకు ఇంకా బాగా స్పష్టంగా పల్లెల్లో ఉన్న వాళ్ళకి తెలియాలంటే పైన మిద్దె పైన ఒక గ్లాస్ పైన సోలార్ అనేది వస్తుంది. అది ద్వారా కరెంటు ఉత్పత్తి అయితే మనం ఆ కరెంటు మనకి డబ్బులు లేకోకున్నట్లు చేసుకునే దానికి సూర్యఘర్ అని చెప్పి మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టింది. అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మీరు కూడా మండలానికి ఎన్ని వచ్చినాయి మీరు కూడా ఒక్కసారి మీటింగ్ పెట్టుకొని చెప్పండి. కాబట్టి ఈరోజు మీతో పాటు ఈ అవకాశాన్ని ఇచ్చిన అక్క చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం తల్లి.
మీదుగా మన మహిళలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం తల్లి. అలాగే మెగా చెక్ అయిన తర్వాత అలాగే మనకు శ్రీనిధి నుండి రుణాలు 5 లక్షల నుండి 8 లక్షలకు పెంచడం జరిగే గారి చేతుల మీదుగా ఈ రోజు మన గుమ్మనూరు ఎమ్మెల్యే సార్ గారి చేతుల మీదుగా మరియు నారాయణ స్వామి గారి చేతుల మీదుగా ఇతర నాయకులందరూ చేతుల మీదుగా అధికారుల చేతుల మీదుగా కూడా ఈ పత్రిక దీన్ని ఆవిష్కరించడం జరుగుతున్నది. ఇందులో రుణాలు తీసుకుంటే ఎంత నెల నెల ఎంత వడ్డీ పడుతుంది అనేటువంటి లెక్క అతికించడం అనేటువంటి జరుగుతుంది. వాటి వల్ల అందరికీ కూడా ఈ రుణాల యొక్క